Hi, welcome back to Madhavi's kitchen. ఈరోజు చాలా హెల్దీ హెల్దీ బ్రేక్ఫాస్ట్ డిష్ అన్నమాట, బ్రోక్లీ పోహా. పోహా వినే ఉంటాం కదా, నేను కూడా చేశాను ఒకసారి పోహా. అయితే ఈరోజు మనం దాన్ని ఇంకా మోర్ హెల్దీగా బ్రోక్లీ యాడ్ చేస్తున్నాం అనమాట. బ్రోక్లీ అంటే మీరు వినే ఉంటారు, ఇలా ఉంటుంది బ్రోక్లీ. చాలామంది మన వాళ్ళకి ఇంతకుముందు తెలియదు, కానీ ఈ మధ్య కాలంలో అందరూ దీన్ని చాలా వాడుతున్నారు. చాలా హెల్దీ హెల్దీ అనమాట. యాంటీ ఆక్సిడెంట్స్ చాలా ఉంటాయి, ఇంకా హెల్త్కి చాలా మంచిది. కార్బోహైడ్రేట్స్ ఉండవు కాబట్టి, ఫ్యాట్స్ ఉండవు కాబట్టి, చక్కగా మన గ్రీన్ వెజిటేబుల్స్ ఎక్కువ మనం వాడాలి కాబట్టి గ్రీన్ గ్రీన్గా ఉండే మన బ్రోక్లీని మనం ఇంకా మీట మన ఫుడ్లో యాడ్ చేసుకుంటే మంచిది. ఎక్కువ ఉడకబెట్టకుండా లైట్గా ఉడకబెట్టుకొని తింటే మంచిది. ఇది సలాడ్ లాగా ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. సో మనం అలాగే యూజ్ చేద్దాము మన బ్రేక్ఫాస్ట్లో కూడా. ఉత్తిది మనము ఏదో బాయిల్ చేసి ఇస్తే పిల్లలు తినరు కదా, సో దాన్ని మనం బ్రేక్ఫాస్ట్లో మిక్స్ చేసి ఇచ్చామనుకోండి చక్కగా తినేస్తారు. మనకు కూడా పిల్లలకి అన్ని వెజిటేబుల్స్ మంచి గ్రీన్ గ్రీన్వి కలర్ఫుల్ వెజిటేబుల్స్ అన్నీ పెట్టాం పిల్లలకి అన్న సాటిస్ఫాక్షన్ ఉంటుంది. సో అలాగా మనం మంచి బ్రేక్ఫాస్ట్ చేసుకుందాం, బ్రోక్లీ పోహా. పోహా అంటున్నాం కాబట్టి మన మెయిన్ ఇంగ్రీడియంట్ బ్రోక్లీతో పాటు పోహా అన్నమాట. ఇలాంటి పోహా అన్నమాట. ఇది అటు మరీ పల్సగా ఉండేది కాదు, మరీ లావుగా ఉండేది కూడా కాదు, మీడియం సైజు లావుగున్న అటుకులు అన్నమాట. ఇంకా మిగతావన్నీ మన ఇష్టము. నేనైతే ఎక్కువ వెజ్ ఆనియన్స్, క్యారెట్స్, ఇవి పొటాటోస్ మనం మామూలుగా వేస్తాం కదా, ఇవి ఏమో ఫ్రోజన్ పీస్. అయితే నేను ఇవి షాప్లో కొనలేదండి, నేను ఇవి షాప్లో మామూలుగానే పీస్ కొని వాటిని వలిచి వలిచాక ఒక డబ్బాలో పోసి నేను ఫ్రీజర్లో పెట్టేసుకున్నాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రెష్ అన్నమాట. మనం తీసి ఇలా కొద్దిసేపు బయట పెడితే ఇలా మెత్తగా అయిపోతాయి. ఇలా వన్ ఇయర్ కూడా ఉంటాయి. మనము ఈ బఠానీల సీజన్ చాలా చీప్గా ఉన్నప్పుడు తీసుకొచ్చి ఒలిచేసి మనం ఫ్రీజర్లో పెట్టేసుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు కొన్ని తీసేసుకుని బయట పెట్టుకుంటే చాలా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఫ్రోజన్వి మనకి మార్కెట్లో కూడా దొరుకుతాయి, అది కూడా ఏం ప్రాబ్లం లేదు. ఇంకా కొంచెం పల్లీలు, నేనైతే అల్లం ముక్కలు వేస్తూ ఉంటాను కదా, నాకు బాగా ఇష్టం అల్లం ముక్కలు మధ్య మధ్యలో పంటి కింద పడితే. సో మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కారానికి పచ్చిమిరపకాయలు, ఈ కొద్దిగా పచ్చిమిరపకాయలే మన హోల్ పోహాకి కారం అన్నమాట. పైనుంచి కారం అనేది మనం ఏమీ వెయ్యము, అంటే పిల్లలు ఎంత ఇష్టంగా తింటారో చూడండి. ఇంకా కరివేపాకు అయితే నేను వేయకుండా ఉండలేను కదా, ఎంత నార్త్ వాళ్ళు వేసుకున్నా వేసుకోపోయినా మనం సౌత్ ఇండియన్స్ ప్రతి ఒక్క డిష్లో కరివేపాకు వేయాల్సిందే. ప్రత్యేకంగా కారం పొడులు అవి వేసుకొని ఎంత తింటాం చెప్పండి. ప్రతిరోజు మన కూరల్లో, మన బ్రేక్ఫాస్ట్ ఐటమ్స్లో అన్నిట్లో మనం కరివేపాకు వేసుకున్నామంటే కొంచెం కొంచెం మనకి ఆటోమేటిక్గా ఇంజెక్ట్ అయిపోతుంది. సో కరివేపాకు అనేది మస్ట్ అండ్ should. ఇంకా కొత్తిమీర అనేది తప్పకుండా వేస్తూనే ఉంటాము. ఇంకా సో ప్రొసీజర్ స్టార్ట్ చేసేద్దాము. మన బ్రోక్లీని ఎలా కట్ చేసుకోవాలనేది చెప్తాను.
ఇక్కడ నేను ఆల్రెడీ కట్ చేశాను, చూపిస్తాను మీకు. ఇలా ఉంటుందన్నమాట. మనం కట్ చేశాక మామూలుగా మన క్యాబేజ్ ఎలా ఉంటుంది సేమ్ అదే ఫ్యామిలీ చూడండి ఇలా ఉంటుంది. లోపల మనము దీన్ని ఇలా చిన్న చిన్న ఫ్లోరెట్స్ కింద ఇలా క్యాలీఫ్లవర్ లాగా ఉంది కదా ఇది, సి మొత్తం క్యాలీఫ్లవర్ లాగా ఉంటుంది కానీ గ్రీన్ కలర్లో ఉంటుంది. ఇట్లా చిన్న చిన్న ముక్కలుగా ఇట్లా తుంపుకొని ఇలా మనం తీసేసుకుని అలాగా బాయిల్ చేసుకొని తినొచ్చు మామూలుగా ఎందులోనా సలాడ్స్ లాగా. ఇలా ఇలా చిన్న చిన్నగా ఇలా వచ్చేస్తాయి అన్నమాట. ఈ పెద్ద పెద్ద కాడలు కూరలో అయితే వేసుకోవచ్చు. మనం చేసేది ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఐటమ్ పోహా కదా, పోహాలో ఇంత ఇంత కాడలు బాగోవు, రుచించవు. సో నేనైతే ఈ రోజుకి తీసేస్తున్నాను అనమాట. మామూలుగా అయితే ఇంకేదైనా టమాటాలతో కలిపి కర్రీ వండుతున్నాం అనుకోండి, దాన్ని మంచిగా కర్రీలో వేసుకొని తినేసేయచ్చు. ఇంకా నా ఫ్రెండ్ ఒక ఉంది, సరే వీడియో చూస్తుందో లేదో చెప్తాను, తన పేరు కూడా లక్ష్మీ ప్రసన్న అని. తను చాలా సీనియర్ మోస్ట్ ఆర్టిస్ట్ అనమాట. తను చాలా రోజుల నుంచి నాకు చెప్పేది అనమాట, ఈరోజు నేను బ్రోకలీ తెచ్చుకున్నాను అని చెప్పేసి. ఎలా తెచ్చావు బ్రోకలీ, ఎలా వండావు అని అడిగేదాన్ని. నాకు చాలా ఇంట్రెస్ట్ ఈ వంటలు అంటే, ఏ రూపంగా వాళ్ళు తినగలుగుతున్నారు దాన్ని అనేసి. అయితే మనము రసము సాంబారు ఇంట్లో ఆల్రెడీ వండి ఉంటాం కదా, మన దగ్గర ఉంటాయి కదా, ఏ టమాటో రసం కానీ పప్పుచారు కానీ సాంబార్ కానీ లేకపోతే ఇంకేదన్నా కానీ అంటే ఇలాంటి లిక్విడ్ ఐటమ్స్ రసాలు కానీ ఉంటే తను ఏం చేసేది, దానిలో ఈ బ్రోకలీ ముక్కలు ఉంటాయి కదా, ఈ ముక్కలు కొంచెం పెద్ద పెద్ద సైజు ముక్కల కింద అందులో వేసేసి ఒక బాయిల్ రానిచ్చేది అనమాట. వచ్చిన తర్వాత అది బాగా టేస్టీ టేస్టీగా ఉడికిపోతాయి కదా ముక్కలు, అప్పుడు తింటే నిజంగా ఆ సాంబార్ ఫ్లేవర్ ఈ ముక్కలకి పట్టి ఎంత బాగున్నాయో. ఒకసారి మేదో మేమేదో ఈవెంట్కి వెళ్ళామన్నమాట. ఈవెంట్కి వెళ్తే ట్రైన్లో తీసుకొచ్చింది తను ఒక బాక్స్లో వేసి, ఇలా పెద్ద పెద్ద ముక్కలు ఉన్నాయి, బ్రోకలీ తిను అని ఇచ్చింది అనమాట. తింటే ఎంత టేస్టీగా ఉందో, ఉప్పు కారం పులుపు అన్ని పట్టి చక్కగా బాయిల్ అయి ఉన్నాయి. ఎలా చేసావు ఎలా చేసావు అంటే, ఏమీ లేదే ఇంట్లో పప్పుచారు చేశారు, ఆ పప్పుచారులో ఈ ముక్కలన్నీ వేసేసి మళ్ళీ ఒకసారి బాగా ఉడకబెట్టాను అంతే అని. నిజంగా చాలా టేస్టీగా ఉంది. మనం నిజంగా తినాలి, దీని న్యూట్రియంట్స్ అన్ని మనకు రావాలనుకుంటే ఒకటేంటి ఎలాగైనా చేసుకుంటాం కదా. సరే ఈరోజు మనం పోహా చేసేద్దాం. చలో, పోహా చేయాలంటే ముందు ఏం చేయాలి, వెజిటేబుల్స్ అన్ని నీట్గా కట్ చేసి పెట్టేసుకున్నాము, మన బ్రోకలీ కూడా కట్ చేసుకున్నాము. ఇప్పుడు మన అటుకుల్ని మనం వాష్ చేసుకోవాలి. ఇంతకుముందు ఒకసారి నేను చెప్పాను, ఈ అటుకుల్ని ఒక చిల్లుల గిన్నె తీసుకొని ఏదైనా కూడా ఫిల్టర్ లాంటిది, మనము పిండి జల్లించే జల్లెడ స్టీల్ది ఉంటుంది కదా, పిండి జల్లించేది స్టీల్ది, అందులో కూడా మనం వాష్ చేసుకోవచ్చు అనమాట. సో ఈ చిల్లుల గిన్నెలో మనం ఈ అటుకులన్నీ ఇలా వేసేసుకుందాం. వేసేసుకొని ముందైతే ఒకటి రెండు సార్లు బాగా ఇలా అన్నీ తడిసేటట్టు వాష్ చేసుకోవాలి.
చాలా రోజుల నుంచి ఇవి మనము ప్యాకింగ్ అప్పుడు డైరెక్ట్గా బియ్యము డైరెక్ట్గా బియ్యంనే పట్టేస్తారు కదా అటుకుల్లాగా. సో మళ్ళీ అది వాష్ చేసి ఉండదు. సో అందుకని మనం ఒకసారి వాషింగ్ అనమాట ఇది. మళ్ళీ ఒకసారి మంచినీళ్ళతో మళ్ళీ కడుక్కుందాం. ఇలా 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 కలుపుకుంటూ వాష్ చేయాలి. నీళ్ళన్నీ వెళ్ళిపోతూనే ఉంటాయి కదా కిందకి. ఇప్పుడు ఏం చేస్తామంటే మనం ఇలా ఆ గిన్నెని నీళ్లు వెళ్ళిపోయేలాగా ఉంచేద్దాం. అప్పుడు ఏమవుతుంది, అందులో ఉన్న నీళ్ళన్నీ వెళ్ళిపోతాయి, ఎక్సెస్ వాటరు. ఆ అటుకులకి పట్టుకొని ఉన్న నీళ్లు మాత్రం దానికి ఉంటాయి అన్నమాట. దాంతో అవి కొంచెం సాఫ్ట్ అవుతాయి అన్నమాట, అంటే మెత్తబడుతుంది అనమాట అటుకు. ఆ మెత్తబడే లోపల మనం వేరే ప్రొసీజర్ అంతా చేసేసుకుందాము. సో రండి ఇంకా పోహా స్టార్ట్ చేసేద్దాం. పెద్ద బాండీ పెట్టాను అనమాట, ఎందుకంటే ఈ కూరగాయలన్నీ వేసి మన అటుకులు వేసే వరకు మళ్ళీ తిప్పడానికి బాగుండాలన్నమాట, అన్నీ కలవాలి. అందుకోసమని పెద్ద సైజ్ బాండీ పెట్టాను. దీనిలో అది మొత్తం మిక్స్ అయ్యేటట్టు మనం అటుకుల్ని తిప్పడానికి ప్లేస్ లేకపోతే ఇబ్బంది అవుతుంది అనమాట. ఇంకా ఈ అటుకులు ఉప్మాకి ఎప్పుడు కొద్దిగా నూనె ఎక్కువే పడుతుంది అని చూసేసుకోండి. నూనె వేడైన తర్వాత మనం ఆవాలు పల్లీలు అన్నీ వేద్దాం. నూనె వేడైంది కదా, మంచిగా ఆవాలు వేసేద్దాం ముందు. ఏ డిష్కైనా అంద చాలా మంది ఏం చేస్తారంటే పప్పులన్నీ ముందేసి లాస్ట్లో ఇన్ని ఆవాలు వేస్తారు. ఆవాలు ఎక్కడ మోగాలి? ఆవాలు చిట్లాలన్నమాట. ఆవాలు చిట్పట్ చిట్పట్ మన చిట్లితేనే ఆ ఫ్లేవర్ ఆయిల్లోకి వచ్చి బాగుంటుంది అనమాట. ఎప్పుడు ఆవాలు ముందు చిట్లాకే ఇంకేదన్నా వేయాలి. సో ఒక్కొక్కళ్ళు ఒక్కో స్టైల్ లేండి. మనం ఇలా బాగుంటుంది అనుకుంటాం, వాళ్ళు అలా బాగుంటుంది అనుకుంటారు, అంతే తేడా. దేని తర్వాత ఏది వెయ్యాలి అనేది ఒక్కటి తెలుసుకుంటే ఇంకా మనకి వంట వచ్చేసినట్టే అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చెప్తున్నాను అసలు, అంతే. అన్నీ వేసేసిన తర్వాత పల్లీలు వేసినా కూడా వేగవు అనమాట. మన ఆవాలు చిట్లితున్నాయి, ఆవాలు చిట్లాక జీలకర్ర వేయాలి, జీలకర్ర వేసాక పల్లీలు వేయాలి. నైంటీ నైన్ పర్సెంట్ పీపుల్కి అందరికీ తెలిసే ఉంటుంది నార్మల్గా, ఎవరో కొత్త వాళ్ళకి కొంతమంది తెలియకపోవచ్చు అంతే. ఆవాలు చిట్పట్టమంటున్నాయి కదా, జీలకర్ర వేసాను. తర్వాత పల్లీలు.
మన పల్లీలు చక్కగా వేగిపోయాయి. సో మనం అల్లం ముక్కలు వేద్దాం. మనవి అల్లం ఎంత బాగుంటుంది తెలుసా, ఇలా ఫ్రెష్ అల్లం, అల్లం ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత మన ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇందులో మన కరివేపాకు వేసేద్దాం. నేను కొద్దిగా ఎక్కువ వేసేస్తాను, మీరు మీ టేస్ట్ ప్రకారం వేసుకోండి. తర్వాత ఆలు వేస్తున్నాను. జస్ట్ ఇప్పుడే కట్ చేసింది, అంతలోనే కలర్ మారిపోతుంటాయి చూసారా. ఆలు వేసాం కదా. తర్వాత క్యారెట్స్, తర్వాత మన బ్రోకలీ, తర్వాత మన బఠానీలు. ఇప్పుడు ఏం చేయాలంటే మనము ఇవన్నీ వేసిన తర్వాత చక్కగా మూత పెట్టి మనము వీటిని మధ్య మధ్యలో తిప్పుకుంటూ బాగా మగ్గించుకోవాలి. ఇంక అసలు ముక్క మొత్తం ఉడికిపోయింది, ఇంక ఏమీ లేదు ఉడకాల్సింది, హండ్రెడ్ పర్సెంట్ మంది ముక్క మొత్తం మెత్తబడిపోయింది అన్నాక అప్పుడు మనం అటుకుల్ని యాడ్ చేసుకోవాలి. అటుకులు వేసేసాక ఇంక ఉడకడం అంటూ ఏం ఉండదు. ఆ ఆ వేడి మీద అటుకులు కొంచెం మగ్గుతాయి అంతే, ఆఫ్ చేసేస్తాం మనం స్టవ్. సో ఉడకాల్సిందంతా ఇంక ఇప్పుడే ఉడకాలన్నమాట. ఉడికేసిన తర్వాత అప్పుడు మనం అటుకులు వేసుకుందాం.
ఎంత బాగా కనిపిస్తుంది కదా మన గ్రీన్ గ్రీన్ బ్రోకలీ, ఎంత మంచి బ్రోకలీ కనిపిస్తుంది. అన్ని గ్రీన్స్, అన్ని కలర్డ్ కలర్డ్ వెజిటేబుల్స్. సో ఇప్పుడు మనం దీన్ని చక్కగా కవర్ చేసేద్దాము, చేసి ఉడకనిద్దాం. ఉడికిన తర్వాత చూపిస్తాం. ఇలాగా చక్కగా కవర్ చేసేద్దాము. మగ్గుతాయి అన్నమాట. సిమ్లో పెట్టేశాను. మనకి ముక్కలు మగ్గడం ముఖ్యం, మాడడం కాదు. సో అవన్నీ మగ్గే వరకు వెయిట్ చేద్దాం. చక్కగా కాసేపు అయ్యాక పసుపు వేసుకొని మళ్ళీ మగ్గనిద్దాము. కొద్దిగా ఉప్పు కూడా తర్వాత యాడ్ చేసి మగ్గనిచ్చి మొత్తం మగ్గడం ప్రాసెస్ మొత్తం అయిపోయాక అప్పుడు మన నాని నాటుకులు తీసుకొచ్చి ఇందులో వేద్దాం. చూ మన బ్రోకలీ ఎక్కడి వరకు వచ్చిందో చూద్దామా. ఎంత బాగా అన్నీ ఉడికిపోతున్నాయి కదా. మనం వేగడం కన్నా ముఖ్యం మనకి ఇవి మెత్తబడ్డం ముఖ్యం అనమాట. ముక్క మనం లాస్ట్లో ఇలా చెక్ చేసి చూసుకుంటాము. ఇంకా టైం ఉంది, ఇంకా ఇంకా కొద్దిగా టైం ఉందన్నమాట. మెత్తగా అయితే అవుతున్నాయి. ఈ లోపల మనం ఏం చేద్దాము, ఇందులో కొద్దిగా పసుపు వేసుకుందాం. పసుపు ఈ ముక్కలకి ప్లస్ అటుకులకి మొత్తానికి కలిపి వేసుకోవాలన్నమాట. మరీ పచ్చగున్నా బాగోదు, కొద్దిగా. ఇంకా ఉప్పు వేస్తున్నాను. ఉప్పు కూడా అంతే, రెండింటికి కలిపే వేసుకుందాం ఒకేసారి. కొద్దిగా తక్కువ వేస్తున్నా, లాస్ట్లో కావాలంటే టేస్ట్ చూసి మళ్ళీ వేసుకుందాం. మరీ ఉప్పు ఉప్పగా అయిపోయినా ముక్కలు బాగోవు కాబట్టి. మూత పెట్టేసి మళ్ళీ మగ్గనిద్దాం అన్నమాట. ఆలు ఆలుని మనము ఇలా గుచ్చి చూసుకున్నాం అనుకోండి, మెత్తగా వెళ్ళిపోతే ఉడికింది అని, ఇంకా ఉడికిపోయినట్టే అనమాట. ఓవర్ కుక్ చేయొద్దు మనం. ఆలు ఒక్కటి టెస్ట్ చేస్తే చాలు, మెత్తబడిందంటే ఇంకా మిగతావేవి మనం టెస్ట్ చేయాల్సిన పని లేదు. బ్రోకలీ కూడా ఓవర్ కుక్ కావాల్సిన అవసరం లేదు, బఠానీలు ఉడక అంత ఓవర్ కుక్ కావాల్సిన అవసరం లేదు, క్యారెట్స్ చెక్ చేయాల్సిన పని లేదు. మనం ఓన్లీ ఆలును ఒక్కటే మనం చెక్ చేసుకోవాలి. ఆలు ఉడికిందంటే ఇంకా మనం అటుకులు వేసేసుకుందాం. ఆలు మెత్తబడే వరకు వెయిట్ చేద్దాం. చూద్దామా మన ఆలు ఎక్కడి వరకు ఉడికిందో.
ఇప్పుడు చూడండి, ఇక్కడ ఆలు ఉంది కదా, దీన్ని నొక్కి చూస్తున్నా నేను. అది ఎంత ఈజీగా వెళ్ళిపోయింది అంటే చక్కగా ఉడికిపోయింది అనమాట మన ఆలు. ఇంకా అంటే ఆలు ఉడికిందంటే ఇంకా మిగతావన్నీ ఉడికినట్టే, ఉడకకపోయినా కూడా పర్వాలేదు అన్నట్టే అనమాట. అంటే అది కొంచెం కొంచెం హాఫ్ బాయిల్ అయినా కూడా పర్వాలేదని. సో ఇప్పుడు మనము ఇందాక మనము వాష్ చేసి పెట్టుకున్నాం కదా, దాని తర్వాత నేను దీన్ని కదిలించలేదు, ఇలాగే ఉంచాను అనమాట. సో ఇలా అవుతుంది, ఇలా పొడి పొడిగా తడి తడిగా తడి పీల్చుకొని ఇలా అవుతాయి అన్నమాట. ఇంక మనం దీన్ని ఇందులో వేసేద్దాం. ఇలా అవుతాయి మెత్తగా. మనం అప్పుడు కడిగి పెట్టుకున్నాం కాబట్టి ఆ కడిగిన నీళ్ళంతా పీల్చుకొని ఇలా తడిగా పొడిగా, తడి అనేది ఎక్కడ ఉండదు, ఇంకా అది పీల్చుకుంటుంది అనమాట. సో మొత్తం అటుకులు మొత్తం నీట్గా మనం బాండీలో వేసేసుకుందాం. ఇంక ఇప్పుడు వెజిటేబుల్స్ అయితే ఇంకా మనము బాయిల్ చేయాల్సిన అవసరం లేదు. ఓన్లీ అటుకులు, అంటే పచ్చిగా ఉన్నాయి కదా అటుకులు, ఉత్తి నానాయి కదా, ఇవి మగ్గుతాయి అన్నమాట. ఇంక ఇప్పుడు ఆ అటుకులు మంచిగా పచ్చి వాసన పోయి మగ్గే వరకు మగ్గించుకుంటే మన పోహా రెడీ. కొద్దిగా ఉప్పు కారం ఒక్కసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు కాదు, లాస్ట్లో దింపే ముందు దింపే ముందు ఇంకొకటి కూడా చెప్తాను. ఉప్పు కారంతో పాటు ఇంకొక ఇంగ్రీడియంట్ కూడా ఉంటుంది, అదొక్కటి ఆ లాస్ట్లో చెప్తాను అనమాట. వేసేప్పుడు ఇలా వేసి చక్కగా ఇలా కలుపుకోవాలి. ఎందుకు మనం కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకున్నామంటే ఇందుకనే, ఇంత అటుకులకి మొత్తం మనకి ఇది పట్టాలి కదా, డ్రై డ్రైగా ఉండకూడదు కాబట్టి మన పులిహోర లాగా అనమాట. కొంచెం పోపులో కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేసుకుంటాం కదా మొత్తం అన్నంకి కలవడానికి. అలాగా చూసారా ఎంత టేస్టీ టేస్టీ, ఇంకా ఎంతో న్యూట్రిటివ్ వాల్యూస్ ఉన్న మన పోహా, బ్రోకలీ పోహా. పైగా ఒకసారి బ్రోకలీ గురించి సెర్చ్ చేయండి నెట్లో, దానికి ఉండే మంచి మంచి లక్షణాలన్నీ మనకి తెలిసిపోతాయి. ఇంకా దీన్ని ఉమ్మగలించడం అనమాట. ఏం చేయొద్దు, సిమ్లోనే దీన్ని మగ్గిస్తూ ఉండాలి. కొద్దిగా స్పూన్తో ఇలా తీసుకొని మనం టేస్ట్ చేసామంటే కారం ఎలా ఉంది, ఎందుకంటే ఇందులో మనం ఇంకేం కలపమన్నమాట, డైరెక్ట్ స్పూన్తో తీసుకొని అలా తింటాం కాబట్టి కారం ఎలా ఉంది, ఉప్పు ఎలా ఉంది అని ఒక్కసారి చెక్ చేసుకోవాలి. నాకు తెలిసి నేను చాలా కొంచెమే ఉప్పు వేసాను కాబట్టి కొంచెం తక్కువే ఉండొచ్చు, లేదా పర్ఫెక్ట్గా ఉండొచ్చు, కానీ ఎక్కువ మాత్రం అవ్వదు. ఎక్కువ మాత్రం అస్సలు వేయకండి. ఫస్ట్ చాలా కొంచెమే వేసుకోండి, ఎంత డౌట్ ఉన్నా తర్వాత టేస్ట్ చూసి ఇంకొంచెం ఆ టేస్ట్ ప్రకారం యాడ్ చేసుకోవచ్చు. ఇలా పొడి పొడిగా రానివ్వాలి. ఇలా మనం తిప్పుకునేప్పుడే ఇలా పొడి పొడిగా అంటూ ఉంటే ఎంత బ్యూటిఫుల్ బ్రోకలీ పోహా తయారవుతుందో చూడండి. మంది పోహా అడుగంటకుండా మనం ఇలా తిప్పుకుంటూ ఉండాలన్నమాట. అడుగు నుంచి మంచిగా తిప్పుకోవాలి. తర్వాత ఏం చేయాలి, లాస్ట్ అండ్ ఫైనల్ ఒక సీక్రెట్ ఇంగ్రీడియంట్ అన్నాను కదా, అదే ఇదేనమాట షుగరు. ఇది ఉప్పు కారం ఇన్ని వెజిటేబుల్స్ ఇవన్నీ ఉన్నాయి కదా, కొద్దిగా షుగర్ అలా అలా స్ప్రింకిల్ చేసుకుంటే ఆ టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది అనమాట. ఉప్పు కారం లైట్గా అక్కడక్కడ స్వీట్ స్వీట్గా చాలా బాగుంటుంది. సో నేను కొంచెం వేస్తున్నాను, మరీ ఎక్కువ వేయాల్సిన అవసరం కూడా లేదు. అలా మీకు ఈ ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయవచ్చు ఇందులో. ఇంకా అందులోంచి కూడా తగ్గించాను నేను. ఒక్కసారి మళ్ళీ షుగర్ వేసాం కదా, ఒక్కసారి మిక్స్ చేసుకుందాం. ఇంకా స్టవ్ ఆపేయబోయే ముందు మనం చేయాల్సింది ఇంకోటి ఉంది. ఏంటి, ఉప్పు ఒక్కసారి చెక్ చేసుకోవాలి. ఉప్పు కారం. ఉప్పు కొంచెం డౌట్గా ఉందంటే కొంచెం యాడ్ చేసుకోవడమా, కారం అయితే సరిపోతుంది, సరిపోకపోయినా ఇంకొంచెం కారం కూడా యాడ్ చేసుకోవచ్చు. మనం కారమే లేదు, అంతా పచ్చిమిరకాయలతోనే చేస్తున్నాం కదా. కొద్దిగా నేను టేస్ట్ చేస్తాను. బాగా మిక్స్ ఇచ్చాం కాబట్టి మొత్తం పోహాకి ఒకేలాగా ఉప్పు పట్టు ఉంటుంది. సో ఇప్పుడు టేస్ట్ చేస్తాం. ఉప్పు తక్కువైంది, కారం అయితే సరిపోయింది, అస్సలు వేయకూడదు. ఇంకా పచ్చిమిరపకాయలే సరిపోయాయి కారం. ఉప్పు తక్కువైంది కాబట్టి ఇంత ఉప్పు వేసేస్తున్నా. స్ప్రింకిల్ చేద్దాం మొత్తం, ఒకే చోట శుద్ధగా వేయొద్దు. చాలా బాగుంది టేస్ట్. ఆ షుగర్ వేసాం కదా అక్కడక్కడ, ఆ టేస్ట్ చాలా బాగుంటుంది. అంతే.
ఎక్కువ ఎక్కువ కలిపేసేసి పేస్ట్ చేసేయకూడదు. మనము అటుకులు ఉప్మాని కొంచెం హల్కా హాత్ సే మిలానా, మంచిగా ఇలా మన బ్రోకలీ పోహా రెడీ అయిపోయింది. ఉప్పు కూడా వేసేసాము, అన్నీ వేసాము, చక్కగా రెడీ అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్గా ఏం చేయాలి, కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇలా ఎలా ఉంటుందంటారు? సూపర్ కదా. బ్రోకలీని కూడా చూసారా, బ్రోకలీ కూడా ఎంత మంచిగా ఫ్రై అయిందో మీకు చూపిస్తాను. ఇలా ఇంత బాగా ఫ్రై అయింది మన బ్రోకలీ, మంచిగా ఉడికింది కూరగాయలన్నిటితో పాటు. సో మనం టేస్టీ టేస్టీగా ఇందులో కొంచెం ఉప్పు జోడించాము, కారం జోడించాము, కొద్దిగా ఇంత పించి షుగర్ వేసాము, ఇన్ని ఇన్ని ఫ్లేవర్స్ వేసాము ఇందులో. అవన్నీ దీనికి పడతాయి కదా బ్రోకలీకి, చక్కగా తింటారు. సో పిల్లలు ఇన్ని వెజిటేబుల్స్, ఇంకా మనం ఆ అటుకులు ఉప్మా కార్బోహైడ్రేట్స్ కూడా అందుతాయి, అన్ని వెజిటేబుల్స్ కూడా అందుతాయి. ఎంత మంచి బ్రేక్ఫాస్ట్ కదా. సో మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి మన బ్రోకలీ పోహా. చూసారా బ్రోకలీలో ఎంత మంచి బ్రేక్ఫాస్ట్ డిష్ చేసుకోవచ్చు అంటే మన స్టైల్లో, మనం ఫారెనర్ స్టైల్లో మనకు అవసరం లేదు, మన మన చిన్నప్పటి నుంచి అలవాటు పడ్డ టేస్ట్లు. సో టేస్ట్ అయితే చేసేస్తాను, ఎలా కుదిరిందో ఏంటో మీకు చెప్తాను. ముందు బ్రోకలీనే తింటాను అనమాట, దీన్ని పక్కకు పెట్టేసేద్దాం. ఇప్పుడు టేస్టింగ్ టైం. బ్రోకలీ అసలు మనం మరీ క్యాలీఫ్లవర్ లాగా లేదు కానీ మంచిగా ఉంది, చాలా బాగుంది టేస్ట్. పిల్లలు అయితే మంచిగా ట్రీ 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 ఇది <laughs> ఫ్లవర్ ఫ్లవర్ అని చెప్పి చక్కగా తినేస్తారు, డౌటే లేదు, అంత బాగుంది టేస్ట్. ఇంకా మన పోహా అయితే ఇంకా అదిరిపోయింది. పంటి కింద బఠానీలు, టేస్టీ టేస్టీ బఠానీలు, ఫ్రెష్ బఠానీలు, ఫ్రెష్ పల్లీలు, ఇటు పక్కన ఆలు, క్యారెట్, ఆనియన్స్, మధ్య మధ్యలో జింజరు, కొత్తిమీర. అద్భుతం అండి, నిజంగా సూపర్ ఉంది. మధ్య మధ్యలో మనం షుగర్ కొంచెం వేసాం కదా, ఆ టేస్ట్ ఎక్స్ట్రాడినరీ. తప్పకుండా మీరు చేసుకొని టేస్ట్ చేయాల్సిన డిష్ ఇది. సో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, హండ్రెడ్ పర్సెంట్ అష్యూరెన్స్ అనమాట. సో ట్రై చేయండి ఖచ్చితంగా, ఇలాంటి మంచి మంచి రుచులను ఎంజాయ్ చేయండి. బ్రోకలీ లాంటి మంచి మన వెజిటేబుల్స్ని కూడా యూజ్ చేయండి. ఓకే మరి, బాయ్ బాయ్. సబ్స్క్రైబ్ చేయండి.